చూడు, పెళ్లిలో చెప్పులు దాపెట్టే ఆచారం ఉంది కదా, అప్పుడు మా చెల్లెలందరికి ఒక యాభై వేలు ఇచ్చేసి నీ చెప్పులు నువ్వు తీసుకో, సరేనా?
ఉమ్. యాభై వేల యాభై వేల మొత్తం షాపే కొంటానే నేను.
ఆ.
వద్దు, చెప్పులు వద్దు ఏమొద్దు, వాళ్ళని ఉంచుకోమని చెప్పు.
సరే మరి చెప్పులు లేకుండా మండపం నుంచి ఇంటికి రావాల్సి వస్తుంది నువ్వు.
చెప్పు లేకుండా రావడం ఎందుకు? పెళ్ళైనాక ఎట్లా టెంపుల్కి వెళ్తాం కదా, అక్కడ అంతమంది చెప్పులు ఉంటాయి, దాంట్లో ఏదో ఒకటి చూసి వేసుకుని వచ్చేస్తా, దాంట్లో ఏముంది?
చీచి, ఎంత చీప్ గా మాట్లాడుతున్నావు, ఇంత కంజూస్ ఏంట్రా నువ్వు?
కంజూస్ అంటే గుర్తొచ్చింది, మన పెళ్లిలో నేను రెంటెడ్ షేర్వాణి వేసుకుంటున్నా. ఏడు వేలు కాదు, ఏడు వందల రూపాయలు.
ఏడు వందల షేర్వానా?
అంటే పెళ్ళి అయిపోయినాక మళ్ళీ దాన్ని డ్రై క్లీనింగ్ ఇచ్చి రిటర్న్ ఇవ్వాలి కదా.
నువ్వు ఇప్పుడు పెళ్లిలో ఏడు వందల షేర్వానా వేసుకుంటున్నావా?
అంటే కొంచెం ఎక్స్పెన్సివే, కానీ నా పెళ్లి కదా, తప్పలేదు.
అరే ఓ, నా లెహంగానే లక్షన్నర.
లక్షన్నరనా?
ఆ.
లక్షన్నరలో మా ఊళ్ళో వాళ్ళందరూ పెళ్లి చేయొచ్చే. వద్దు, లెహంగా వద్దు, ఏమొద్దు, క్యాన్సిల్ చేయి.
హలో అమ్మా, ఎక్కడ దొరికిండమ్మా వీడు మీకు?